పోరాడుతున్నటువంటి మన అన్న ఆర్ కృష్ణన్న గారికి ఒక్కసారి మనం మన నోరుతో మనం సింహంలో ఈ గర్జన కార్యక్రమం కాబట్టి గర్జించినట్టు జిందాబాద్ ఒక్కసారి చెప్తాం. టైగర్ are Krishnanna గారి నాయకత్వం, టైగర్ are Krishnanna గారి నాయకత్వం, విద్యుత్. మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంది ఎందుకనంటే విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పైన ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి అలాగే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 3500 కోట్లు పెండింగ్ ఉంది కాబట్టి దయచేసి దాన్ని విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మనం ఈ సందర్భంలో మనం మాట్లాడుకోవచ్చు. మరి అలాగే మనకు నిత్యావసర ధరలు పెరిగినాయి కాబట్టి మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి, మరి అలాగే మన గురుకుల పాఠశాలలో కానీ విద్యార్థులకు కానీ ఎక్కడైతే ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తీర్చుకోవడానికి ఇదొక సభ, ఇదొక కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మన రాష్ట్ర అధ్యక్షులు మన బీరన్న గారికి ఇస్తున్నాం.
అఖిల్ గారికి స్టార్ పవన్ కళ్యాణ్ కంటే అంటే మంచి అమ్మాయిలుగా కామ్గా ఒక గంట ఉండాలి. ఇది మన కోసం పెట్టుకున్న ప్రోగ్రాం కాబట్టి మీరు ఎవరన్నా పాటలు వాటలు ఉంటే వచ్చి పాడొచ్చు మధ్యలో.
రోజు అద్భుతమైన రోజు. అందరం కూడా కొవ్వొత్తులు వెలిగించినాం. సంబంధించినటువంటి వెలుతురు ఇంకా రాలేదు. ఆ వెలుతురే మా ఆర్కిషన్ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియదు. ఆయన జీవితం మొత్తం, ఆర్కిషన్ మొత్తం జీవితం అంతా బీసీ పార్టీలు స్కాలర్షిప్లు రాత్రి పండుకున్నా కానీ అరే 3500 కోట్లు బకాయిలున్నాయి ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేసేటువంటి భారతదేశంలో బీసీల గురించి ఏకైక పోరాటం చేసేటువంటి వ్యక్తి, శక్తి, దివిటి మన ఆర్ కిషన్ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. అలా ఈ యొక్క వేదిక నాకు తెలిసిన మట్టుకు దేశంలో ఉన్నటువంటి బీసీ విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా ఎస్సీ చేసినటువంటి మా ఆర్ కిషన్నకు మనం అందరం కూడా గట్టిగా ఎంత అంటే హృదయాంతరాల లోపల ఆయన ఈ కార్యక్రమంకి వచ్చినట్టు నిజంగా చెప్తున్నా కదా, ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఆ భగవంతుని మనకి ఈరోజు ఆర్ కిషన్ వచ్చినటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మామూలు వచ్చాడు ఏ జాంతేనాయి ఓ జాంతేనాయి వాళ్ళు గాలికి వదిలేస్తారు. కానీ ఇప్పటివరకు నేను చూస్తున్నా కదా, గత 20 సంవత్సరాలు చూస్తున్నా కృష్ణన్న అట్లే సంబంధించిన రియంబర్స్ సంబంధించిన మన పిల్లలు విదేశాల పోయి చదువుకోవడానికి నిర్విరామంగా కృషి చేసేటువంటి నాగేశ మట్టుకు కష్టం అనే జీవానికి పట్టుదల అనే తల్లి పుట్టినటువంటి ఏకైక బిడ్డ మా కృష్ణ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకున్నా. అసలు ఈ కార్యక్రమం ఏదో ఆషామాషి కాదు బిడ్డ, మన జీవితానికి మన ఇప్పటివరకు కన్న తల్లిదండ్రులు మన కాలేజీ పంపినా, స్కూల్కి పంపినా, యూనివర్సిటీకి పంపినా, మనం చదువుకోవాలని దానికి పంపించిన కనుక చదువుకోవడానికి కూడా ఆటంకాలు కలిగిస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. అసలు మార్కిషన్నకు భాషపై కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఎందుకంటే ఇంతకుముందు మీరు రాకముందే ఒక 30 నిమిషాల దాకా దయచేసి అన్నతే భావించకుండా మనం అందరం కూడా బీసీలను గౌరవిస్తాం. అదేవిధంగా వాళ్ళు చేసేటువంటి దానికి మనం చదువులకు ఆటంకం కలగకుండా ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా చదువు అనేటువంటి సరస్వతిని ఎవ్వరు ఆపాలనేటువంటి ప్రయత్నం చేసినా కృష్ణ అనేటువంటి ఒక ఫ్లూట్ తోని మనం అందరం కూడా ఒక మన దేశం మటుకు ఒక ఫ్లూట్ వాయించాలంటే మన కృష్ణ ఫ్లూట్ మనకి ఇచ్చిండు. ప్రతి ఒక్క యువతి యువకులు ఫ్లూట్ వాయిస్తే ఖచ్చితంగా బీసీలకు సంబంధించిన, ఎస్సీలకు సంబంధించిన, ఎస్సీలకు సంబంధించిన బకాయిలన్నీ బడబడ బడబడ బడ సంఘానికి వస్తాయనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు తెలియజేసుకుంటూ ఈ వేదిక చేస్తే కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తారు, కృష్ణ ఏం మాట్లాడతాడో, బీరన్ ఏం మాట్లాడతాడో, మాణికాన్ని ఏం మాట్లాడతారో, వీళ్ళందరూ కూడా భాషపై ఏం మాట్లాడతారని కాదు, మీ చదువుల గురించి, మీ చదువుల సంస్కారం గురించి, మీరు భవిష్యత్తుకు ముంగడపడాలనేటువంటి దాని మీద అమ్మాయిలను చదువుకోమంటారు. ఎందుకంటే రేపు పెళ్లి చేసుకుంటే భర్త మంచి చూస్తాడో చూడు, ఎవరు తెలుస్తుంది. ఈ చూడండి 5-5 లక్షలు సంపాదించేటువంటి అమ్మాయిలు మా సంఘాన్ని అమ్మాయిలు కావాలంటే ఈ రోజు మేలుకో తెలియజేసుకుంటా. అబ్బాయిలు కూడా బేటా మనకు పెళ్లి మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆర్ కిషన్ నాయకత్వం, మీరు ఎంత గట్టిగా అంటే అన్నట్టు లేక నాయకత్వం, ఈ తాపేలే ఆర్ కిషన్ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఫీజు మొత్తం ఇచ్చే వరకు. అరే నేను చదివేటప్పుడు ఒక 1000 మందితో అసెంబ్లీ విద్యార్థి చేసిన, ఈ రోజు sangareddyలోనే ఉన్నారు. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున ఉద్యమిస్తే మొత్తం ఫీజుల స్కీమ్ వస్తుంది. ఆ ఫైల్ కూడా సీఎం దగ్గర ఒప్పుకున్నాను నన్ను. నేను అన్నాన్ని పోయి అడిగిన ముఖ్యమంత్రి గారిని, లేదు కృష్ణయ్యజీ తప్పనిసరి మొత్తం ఫీజులు ఇస్తామని చెప్పాడు. ఆయన బిజీగా ఉండి ఆ ఫైల్ అట్లే పెండింగ్ ఉంది. మనం గుర్తు చేయాలంటే ఏం చేయాలి? ర్యాలీలు తీయాలి, ఉద్యమాలు చేయాలి. పిల్లలందరూ రోడ్ల మీదకి వచ్చిర్రు. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే రోడ్ల మీదకి వచ్చిర్రు ఆ విధంగా మీరు అందరూ ఉద్యమం చేస్తే మీ లోపల నాయకత్వం పెరుగుతుంది, ధైర్య సాహసాలు పెరుగుతాయి, తప్పనిసరి అన్నీ అవుతాయి. ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను చూసి ఆశ్చర్యపోయినా, ఎందుకంటే పిల్లలు ఒంటి గంట అయితే ఉండరో లేదా అని. అరే ఈ పిల్లలు కాదు, వీళ్ళు పిడుగులు ఉన్నారా నాయన అందరు అంటున్నారు. వాళ్ళు మళ్ళీ పిల్లలు ఇక్కడ బీరయ్యన్న అంటున్నాడు, వాళ్ళు ఓరన్నా ఒక జాతిది మనది, శివరాత్రికి 4 గంటలకు తింటారు, ఈరోజు ఒక అర్ధ గంట లేట్ అయితే అవుతుందేమో కానీ వాళ్ళందరూ లీడ్ అని చెప్పి కోరుకుంటున్నారు. అది ఫీజులు మొత్తం ఇచ్చే వరకు ఇంటర్మీడియట్కు 10,000 ఫీజు ఇవ్వాలి, డిగ్రీకి ఎంత ఉన్నదో 15 నుంచి 20,000 ఉన్నట్టుంది, మొత్తం ఫీజు 15,000 నుంచి 20,000 ఫీజు ఇవ్వాలి. ఇంజనీరింగ్లోకి అయితే ఎంత ఫీజు ఉన్నదో అంత ఇచ్చేటట్టుగా ఫైల్ కూడా మూవ్ చేసినాం. అన్ని ఫీజులు మీకు తెలుసో లేదో, ఇంజనీరింగ్ చదివినా ఎంబీబీఎస్ చదివినా మీకు ఎంత ఫీజు ఉన్నదో అంత ఫీజు ప్రభుత్వం కట్టేటట్టు చేసి పెట్టేసినాం. ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు ఎంఏ ఎం మాట్లాడి ఓవర్సీస్ పథకం, విదేశ విద్యానిధి పథకం, ఒక్కొక్కరు విదేశాల కోతమంటే 20 లక్షల రూపాయలు ఫ్రీగా ఆ స్కీమ్ పెట్టించినాం. మీరు కూడా ఉద్యోగాలు చేస్తామంటే వాళ్ళకు కూడా నేను 20 లక్షలు పెట్టినా. ఎందుకంటే మన ఇళ్ళ కాడ ఉండే పైసలు పేదరికం ఉన్న వాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి పెట్టించా. అదేవిధంగా మనందరికీ చదువుకోవాలంటే మీరందరి రోజు ఈజీగా చదువుతున్నారు. హైదరాబాద్లో చదవలేదు, ఇంటర్మీడియట్ sangareddyలో చదివాను. ఇక్కడనే ఎస్సీ హాస్టల్ ఉన్నా. ఆ రోజు ఒకటే ఒక ఎస్సీ హాస్టల్ ఉండే, హైదరాబాద్లో చదివిన. ఎస్ఎస్సి వరకు ఇక్కడ సదాశివపేట దగ్గర చదివిన. ఆ రోజు సీటు దొరకకుండే, డిగ్రీలో కూడా సీటు దొరకకుండే. అసుంటి సమయం లోపల నేను పోరాడి మా పిల్లలందరూ చదువుకోవాలి. అందుకే ఎస్సీ ఎస్టీ బీసీలు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఆయన జాడలు పెట్టాలని కొట్లాడినాం. పోయినాక ఇక విశ్వరూపం చూపెట్టినాం. ప్రభుత్వాలంటే ఎక్కువ హాస్టల్ కావాలి.